దేశ భాషలందు తెలుగు లెస్స అంటాడు మా శ్రీకృష్ణదేవరాయలు. నేను అంటున్నాను ప్రపంచ భాషలందు తెలుగు లెస్స అంటున్నాను. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉన్నటువంటి ఇలా 4 కోట్లు, వాడు 6 కోట్లు, ఈ 10 కోట్ల మంది కాదు, భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా సుమారుగా 25 కోట్లు అంటే 25 కోట్ల మందికి పైగా తెలుగు భాష మాట్లాడుతున్నారు. దాంతో టచ్లో పెట్టుకుని ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు పోతూ ఉన్నారు. దేశ జనాభాలో ఎంత ప్రాధాన్యత, ప్రపంచ జనాభాలో ఎంత ప్రాధాన్యతని తెలుగువారు కలిగి ఉన్నారు. మా గద్యం భాగాలు, మా పద్య భాగాలు, మా శ్లోకాలు, మా కవితలు ట్రాన్స్లేషన్ చేసి చదువుకొని విదేశీయులు మురిసిపోతూ ఉన్నారు. మాకు రామాయణం ఉన్నది, భారతం ఉన్నది, భగవద్గీత ఉన్నది, బైబిలు, ఖురాన్లు కూడా తెలుగులో అనువదించుకున్నాం. సో అనేక బౌద్ధ, జైన, కన్ఫ్యూషియస్ సిద్ధాంతాలు కూడా మా తెలుగులో ఉన్నాయి. ఇంకా అనేక మత గ్రంథాలే కాదు, సాహిత్యం, కళలు, ఈ రంగం ఆ రంగం అని కాకుండా అన్ని రంగాలకు సంబంధించినటువంటి అంశాలని మా తెలుగులో క్రోడీకరించుకున్నాం. మళ్ళీ పుస్తకాల్లో అయితే చెదలబట్టిపోతుందని ఆన్లైన్లో, డిజిటల్లో కూడా ఎన్రోల్మెంట్ చేసుకుని ఆ విధంగా ముందుకు పోతున్నాం. KG to PG విద్యని అమలు చేయాలి, అందులో తెలుగును ఒక కంపల్సరీ సబ్జెక్ట్గా చేయాలనేది మేము భావిస్తూ ఉన్నాం. సో కొన్ని రాజకీయ పార్టీలు సంస్కృతమే బేస్డ్గా వెళ్ళే ప్రయత్నం చేస్తుంది, కానీ తెలుగు బేస్డ్గా, తెలుగు మాతృభాషగా ఉండాలని తెలియజేస్తున్నాం. అమ్మ భాష మాతృభాష, ఉపాధి భాష ప్రియురాలి భాష అంటారా, ఇంకొక భాష అనుకోండి, ప్రియురాలి భాష అంటారా, భార్య భాష అనుకోండి. అమ్మ బెల్లం లాంటిది, పెళ్ళం అల్లం లాంటిది. కానీ పెళ్ళం వచ్చిన తర్వాత అమ్మ అల్లం అయిపోతుంది, పెళ్ళం బెల్లం అయిపోతుంది. సో చదువుకునేటప్పుడు ప్రాథమిక భాషలో మాతృభాషలో చదువుకుంటాము. కొంచెం పెద్ద ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించి వెళ్ళినప్పుడు మాత్రం ఉపాధి భాష తప్ప మరొకటి కాదంటున్నాం. ఎవరి మాతృభాషను వాళ్ళు రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. మాతృభాష అంటే అదేమీ ఆషామాషి కాదు. ఈ దేశంలో, ప్రపంచంలో ఎవరి మాతృభాషను వాళ్ళు గౌరవించుకుంటూ ముందుకెళ్లాలన్న పరిస్థితి అయితే ఉన్నదనేది ఇక్కడ తెలియజేసుకుంటా ఉన్నాను. కొటారి అంటాడు, ప్రముఖ విద్యావేత్త, దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే తీర్చిదిద్దబడుతుంది అంటాడు. సో నిజమే, ఎవరు మాతృభాషలో నేర్చుకోవాల్సిందే. ఉపాధి కోసం అది ఇంగ్లీష్ నేర్చుకుంటారా, హిందీ నేర్చుకుంటారా, ఉర్దూ నేర్చుకుంటారా, ఫ్రెంచ్ నేర్చుకుంటారా, చైనీ నేర్చుకుంటారా, ఇంకా జపనీ భాష నేర్చుకుంటారా, ఇతర దేశాలకు సంబంధించినటువంటి ఇంకా ఆఫ్రికన్ కంట్రీస్లో ఉన్నటువంటి మారుమూల భాష నేర్చుకుంటారా, మీ మీ అవసరాలను బట్టి నేర్చుకోండి. 6 నెలల కోర్సులు ఉంటాయి, 30 రోజులు కోర్సులు ఉన్నాయి, ఆన్లైన్ కోర్సులు ఉన్నాయి, ఆఫ్లైన్ కోర్సులు ఉన్నాయి. నేర్చుకోండి, ఉపాధి మార్గం తీసుకోండి. సో అయితే పెళ్లి చేసుకొని కుటుంబంలో శ్రీమంతుడు అయినా కూడా అమ్మ యొక్క గొప్పతనం అమ్మదే. శ్రీరాముడు అంటాడు మా రామాయణంలో, జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి, కన్నతల్లి జన్మభూమి ఈ భూమి మీద ప్రతి ఒక్కరికి చాలా గొప్పది అనేది. సో మేము కూడా దాన్ని గౌరవిస్తున్నాం, గుర్తిస్తున్నాం, దాన్ని అనుసరిస్తాం, కొనసాగిస్తాం. మా భవిష్యత్ తరాలకు కూడా దీన్ని వారసత్వంగా ఇస్తామని తెలియజేసుకున్నాను. సోదరులారా, సోదరీమణులారా, Suppose Telugu medium, English medium బోధనలు మనం తీసుకున్నప్పుడు పిల్లలకు సంబంధించి అనేక కేస్ స్టడీస్ని మనం అధ్యయనం చేసినప్పుడు మాతృభాషలో నేర్చుకున్న వాళ్ళకే ఎక్కువ పట్టు ఉంటుంది సబ్జెక్టు మీద. ఇంగ్లీష్ మీడియం అంటే వాళ్ళు కంఠస్థాక ఉంటుంది వాళ్ళకి, అంటే 10కి 10 అవుట్ ఆఫ్ 10 మార్క్స్ అనుకుందాము. మాతృభాషలో విద్యా బోధన నేర్చుకున్నటువంటి పిల్లలకి 10/10 అవగాహన ఉంటే, ఇంగ్లీష్ భాషకు సంబంధించి 5 to 8 మాత్రమే వాళ్ళకి అవగాహన ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోతున్నారని తెలియజేసుకోవచ్చు. ఈ యొక్క ఎగ్జామ్ సరిపోతుంది. సో మాతృభాషలోకి సంబంధించి అమ్మ నేర్పిన భాష, ఇంట్లో మన కుటుంబంలో నేర్చుకునే భాష అది మాతృభాష అవుతుంది. ఏ రాష్ట్రానికి సంబంధించింది ఆ రాష్ట్రం, ఏ దేశానికి సంబంధించి అది మాతృభాషగా ఉంటుంది. సో ఆ విధంగా ఉంటుంది అనేది నేను తెలియజేసుకున్నాను పెద్దలారా, మిత్రులారా. సో మహాత్మా గాంధీ అన్నాడట, మాతృభాష విద్యాబోధన ఉంటే మా దేశానికి ఎప్పుడో స్వతంత్రం వచ్చేదని. సో వాస్తవంగా మనం హైదరాబాద్ సంస్థానంలో ఉన్నాము. తెలంగాణ తెలుగు ప్రజలు ముఖ్యంగా 100కి 90% మంది ప్రజలు ఇక్కడ తెలుగు నేర్చుకునేటవాళ్ళు. ఆ స్కూల్స్ కానీ ఆ విద్యా విధానం అంతా 10% ఉన్న ఉర్దూ వాళ్ళ కోసమే స్కూల్స్ పెట్టేవాళ్ళు. సరే, అక్కడ కూడా కొంత నేర్చుకునే ప్రయత్నం జరిగింది, కానీ ఈ విధ పరిస్థితులు ఉండేవి. సో అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, ఇంకా ఆ విధంగా చెప్పుకుంటూ వచ్చినప్పుడు అమెరికా అధ్యక్షుడు మాట్లాడితే ఆ దేశ ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న కింది స్థాయి ప్రజల దాకా చేరుతుంది వాళ్ళ ఇంగ్లీషు. మరి ఈ దేశంలో ఇండియాకి సంబంధించి భారత ప్రధానమంత్రి, భారత రాష్ట్రపతి హిందీలో మాట్లాడితే ఎన్ని రాష్ట్రాలు ఎంతమందికి చేరుతుంది? ఆ పేపర్ వాడు రాసిందే రాత, ఆ టీవీ వాడు చూపించింది చెప్పిందే ఇది. వీళ్ళకి అర్థం కావాలి కదా కింది స్థాయి ప్రజలకు సంబంధించి. సో మాతృభాష నేర్చుకుంటూ అదనపు భాష కూడా నేర్చుకోవడం తప్పేం లేదు. సో అదనపు భాష అంటే అదేదో ఉపాధి కోసం, ఉద్యోగం కోసం అనే కాదు, నాలెడ్జ్ లెవెల్ పెంచుకోవడానికి, అవగాహన పెరగడానికి, మనం ఇంకా బెటర్మెంట్గా, ఇంకా మెరుగుగా జీవించడానికి ఇది ఉపయోగపడుతుంది అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను సోదరులారా, సోదరీమణులారా. ఇంకా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి స్కూల్స్ని మూసేస్తూ ఉన్నారు. ఇప్పటికే 4000 స్కూల్స్ని కొన్ని మూసేస్తే, అంటే 4000 స్కూల్స్ అంటే 1200 కోట్ల రూపాయల బడ్జెట్ తెలుగు రాష్ట్రాల, తెలంగాణకు సంబంధించి. ఈ 1200 కోట్లు అంటే ముఖ్యంగా ఆదివాసీ పిల్లలకి, హరిజన, గిరిజన, బహుడుగు, బలహీన వర్గాల ప్రజలకు పిల్లలు చదువుకు దూరం అవుతూ ఉన్నారు. సో భవిష్యత్ తరాల అంధకార బంధనంలోకి నెట్టేటువంటి పాలక వర్గాలు ప్రైవేట్ రంగానికి అప్పజెప్పే ఒక కథా కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉన్నారు. ఇందులో నేను ప్రధానంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, విద్యనంతా కూడా ప్రైవేట్ రంగానికి అప్పచెప్పడానికి ప్రధానమైన కారణం ప్రభుత్వంలో పాలక వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇన్స్టిట్యూట్స్ ఉండటం, విద్యా సంస్థలు ఉండటం, దాంతో పాటుగా వివిధ రంగాల్లో వ్యాపారాలు ఉండటం. సో వాళ్ళకి విద్యా సంస్థల్లో వ్యాపారాల్లో పెట్టుబడులు ఉండటంతో పాటుగా వాళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళ మిత్రులు ఈ మించి వస్తే మిగతా వాళ్ళు డబ్బులు ఇస్తే అవినీతితోని వాటిని నడిపించే కార్యక్రమం చేస్తున్నారు. ఆ విధంగా ప్రభుత్వ విద్యని నిర్వీర్యం చేసి ప్రైవేట్ రంగానికి కేవలం ఇంగ్లీష్ మీడియమో లేకపోతే ఇంకొక మీడియమో అని చెప్పేసి మాతృభాషను అనగదొక్కే ప్రయత్నం జరుగుతూ ఉంది. సో ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా మాతృభాష ప్రజల తలలో నాలుకలాగా ముందుకు వెళ్తుంది. ఆ విధంగా ముందుకు పోయే ఆస్కారం ఉందని తెలియజేస్తున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో అని తెలియజేస్తూ, సో ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.